అమెరికా గూఢచార సంస్థ సిఐఏ హదీ హత్యకు పగడ్బందీ ప్రణాళిక రూపొందించిందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. గతేడాది సెప్టెంబర్ నుంచి మూడు విడతలుగా భారత గూఢచార సంస్థ రా యూనస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నదని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాడు. మాజీ ప్రధాని షేక్ హసీనాకు సంబంధించిన వాళ్ళని, అవామీ లీగ్ అనుకూలంగా ఉన్న వాళ్ళని, భారత అనుకూల సంస్థలను చేరదీసేందుకు భారత్ పదే పదే ప్రయత్నాలు చేస్తున్నదని పరోక్షంగా యూనస్ చాలా సందర్భాల్లో చెప్తూనే ఉన్నాడు. దీంతో పాటు ఉస్మాన్ హదీ స్వతంత్రంగా బరిలోకి దిగుతుండటంతో యూనస్కు అధికారం పోతుందనే భయం కూడా పట్టుకున్నది. ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఉస్మాన్ హదీని అడ్డు తొలగించుకోవడంతో పాటు ఆ నిందను భారత్ మీద నెట్టొచ్చనే కుట్రలో భాగంగానే హదీని హత్య చేసి ఉంటారని భారత గూఢచార వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఉస్మాన్ బిన్ షరీఫ్ హదీ ఎవరో తెలిస్తే కుట్ర మనకు అర్థమవుతుంది. ఉస్మాన్ బిన్ షరీఫ్ హదీ భారత ద్వేషి, ఈశాన్య రాష్ట్రాలను ఏకం చేసే గ్రేటర్ బంగ్లాదేశ్ డిమాండ్కు బలమైన మద్దతుదారు ఈయన. ఈశాన్య రాష్ట్రాలను కలిపే గ్రేటర్ బంగ్లాదేశ్ మ్యాప్లను హదీ పంచిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. భారత వ్యతిరేక, అవామీ లీగ్ వ్యతిరేక ఆందోళనలకు నాయకత్వం వహించిండు. ఇంక్విలాబ్ మంచ్ అనే సంస్థను స్థాపించి దానికి కూడా నాయకత్వం వహిస్తా ఉన్నారు. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు క్రమంలో యూనస్ పేరును ప్రతిపాదించడంతో కీలక పాత్ర అయిన పోషించిండు. అయితే తర్వాత కాలంలో ఇంక్విలాబ్ మంచ్ను రాజకీయ పార్టీగా మార్చి ఎన్నికలలో పోటీ చేయాలని భావించింది. దీంతో తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్కు హదీని అడ్డు తొలగించుకోవాలనే కుట్రకు తెరలేపిండు. అందులో భాగంగానే తొలి దశలో ఇంక్విలాబ్ మంచ్ను రాజకీయ పార్టీగా గుర్తించేందుకు నిరాకరించిండు.